చూడండి, ఉదయం పూట అంతే, కనిపిస్తే చాలు రోడ్డు మీద వచ్చేస్తాయి. విశ్వాసం అంటే అది, వేసినా వేయకపోయినా కనిపిస్తే చాలు. మామూలుగా కుక్కలు ఆకులను తినవు, కానీ తింటున్నాయి అంటే తినే ఆహారం జీర్ణం కానప్పుడు ఆకులను తింటుందంట. ఆ ఆకులు తినడం వల్ల జీర్ణం అవుతుందంట దానికి. నాకు ఈ జంతు ప్రేమికులను నేను పెట్టిన వీడియోని చూశారు, చూసి చెప్పారనమాట. ఆకులను ఎందుకు తింటుంది అంటే తిన్న ఆహారం ఎవరైనా వేసినప్పుడు అది జీర్ణం కాకపోతే అలా తింటాయంట. అది చూడండి, ఎక్కడో కుక్క కనిపిస్తాయి అంటే మా వీధిలోకి ఎట్లా వస్తావు అని ఏదో అంటాడు. చూడండి ఎట్లా వస్తున్నాయన్నీ. అది అట్లా పొద్దున్న దీనికి ఇలా పెట్టేస్తే మళ్ళీ మధ్యాహ్నము సాయంత్రము ఉంటాయి. ఇంటి ముందర మాత్రం ఉండవు. ఏ శృతి తప్పినామంటే ఉంటుంది నీకు. మామూలుగా ఏమంటే కుక్కలు కొన్ని ఎర్ర నడుస్తాయి, కానీ అట్లా లేవు. నువ్వు తిను నేను తింటాను, నన్ను ఇబ్బంది పెట్టద్దు నువ్వు ఇబ్బంది పడద్దు అన్నట్టుగా ఉంటాయి. తినేసినాయి ఉంటే ప్రశాంతంగా కొంతసేపు ఉంటాయి, లేదంటే వెళ్ళిపోతాయి. నాకు ఉదయం లేవంగానే నాకు ఈ కుక్కలకు నీళ్ళు, అదే <laughs> నీళ్ళు అంటున్నా, బిస్కెట్లు వేసేస్తే ఓ బాధ్యత అయిపోతుంది. తర్వాత ఇంకా ఇంటి పనులు చేసుకుంటూ ఉంటా. ఇంకా ఏమన్నా ఉన్నాయా అని పైకి ఎక్కుతాండవు అవి. ఇంకా తర్వాత ఇంకా గులాబీ మొక్కలకు నీళ్ళు పోసేయాల. నా ముద్దుల మద్దలు ఇవి.
బిస్కెట్ తినే కదా, కొంచెంసేపు విశ్రాంతి తీసుకొని కొంచెం నిద్రపోతే చల్ల వాత వాతావరణం ఎంత ప్రశాంతంగా నిద్రపోతుందో చూడండి. మనిషి మీద ప్రేమ అభిమానం ఉన్న వారి వద్దే కుక్కలు వెళ్తాయి. ఎవరు పడితే వాళ్ళ దగ్గర పోవు అవి. మా పాత ఇంట్లో అయితే కొన్ని కుక్కలు, వీధి కుక్కలు మా ఇంటి కాంపౌండ్లో వచ్చి కాన్పులు అవుతుంటుంది. మా ఇంటి ఎదురుగా ఉన్న పిల్లులు ఉన్నాయి, సుమారుగా ఏడెనిమిది పిల్లులు ఉన్నాయి. తినేదంతా అక్కడ, కాన్పులు ఏది మాత్రం మా ఇంట్లో అవుతాయి. జంతు ప్రేమికులం అంతే.